హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు మనం చెస్ట్ లూజ్ని బట్టి డీప్ నెక్ బ్లౌజ్ కొలతలు అనేవి ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. అలాగే నేను బోటెక్ స్టైల్లో నడుము లూజుని బట్టి deep neck or normal neck కొలతలు అనేవి పెట్టానండి. నడుము లూజుని బట్టి మీరు ఈ కొలతలు అనేవి పెట్టారు. అదే చెస్ట్ లూజుని బట్టి ఎలా పెట్టుకోవాలి, చంక రౌండ్ అనేది ఎంత వస్తుంది అని ఒక పెద్ద ఆవిడ నాకు కామెంట్ చేశారండి. అయితే చెస్ట్ లూజు 30 ఉంటే మనం చంక రౌండ్ ఎంత పెట్టుకోవాలి, అప్పుడు నడుము లూజ్ ఎంత వస్తుంది అని కామెంట్ చేశారు. నేను ఆల్రెడీ రిప్లై అనేది పెట్టాను, కానీ అర్థం కాలేదు ఆవిడికి. ఇప్పుడు నేను క్లారిటీగా ఈ చెస్ట్ లూజ్ని బట్టి డీప్ నెక్ బ్లౌజ్ కొలతలు అనేవి ఈ చార్ట్లో ప్రిపేర్ చేశానండి, డ్రాయింగ్తో సహా. ఎలా పెట్టాలి ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఇంకా డౌట్స్గా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఈ చార్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ని బట్టి డీప్ నెక్ బ్లౌజ్ కొలతలు అనమాట. Perfect blouse measurement chart అండి ఇది. చెస్ట్ లూజ్ని బట్టి మాత్రమే చెప్తానండి. ఇదిగోండి, చెస్ట్ లూజు, చెస్ట్ కొలతలు, అలాగే మొత్తం షోల్డరు, నెక్, షోల్డరు, చంక లెంత్, బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ పొడవు ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ఇదిగోండి, ఈ క్రింద వైపున ఉంది కదా, ఈ డ్రా చేసాను చూడండి నేను. ఇక్కడ చెస్ట్ లూజు, ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ వస్తుంది. షోల్డర్ మొత్తం వచ్చేసి ఇక్కడ వస్తుంది. అలాగే నెక్ వచ్చేసి ఇదండి. అలాగే మనకి చంక రౌండ్ ఈ క్రింద వైపు నుంచి చూడండి, ఈ సైడ్కి ఇది చంక రౌండ్ అనమాట. ఇప్పుడు నెక్ వచ్చేసి ఇదిగోండి, ఈ పైనుంచి ఈ క్రింద వరకు ఉన్నది బ్యాక్ నెక్ పొడవు అనమాట. ఈ బ్యాక్ నెక్ ఇది నడుము దగ్గర నెక్ వచ్చేసి మనకి 5 లేదా 6 ఇంచుల వరకు వస్తుందండి. మనం నడుము కొలతను బట్టి పెట్టుకోవాలి ఇది. ఇప్పుడు మీకు 30 సైజు నుంచి 48 సైజు వారి వరకు కూడా కొలతను ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, 30 సైజు చెస్ట్ కొలతను బట్టి మనకి మొత్తం షోల్డర్ వచ్చేసి 5 ఇంచుల వరకు వస్తుంది. నెక్ వచ్చేసి 2 ఇంచుల వరకు వస్తుంది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచుల వరకు వస్తుంది. అలాగే చంక లెంత్ వచ్చేసి 5.25 వరకు వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి 9.10 ఇంచెస్ వరకు, అదే మెడండి. అలాగే బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి మనకి ఇది చివరి ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి 5 లేదా 6 ఇంచుల వరకు వస్తుంది. అలాగే 32 చెస్ట్ కొలత వారికి షోల్డర్ మొత్తం వచ్చేసి 5.25 వరకు వస్తుంది. నెక్ వచ్చేసి 2.25 వరకు వస్తుంది. అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, చంక లెంత్ వచ్చేసి 5.25 వరకు వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇది మాత్రం మారదనమాట, 9.10 ఇంచెస్ వరకు వస్తుందండి. అలాగే మనం 34 సైజ్ వారికి చూసుకుంటే మనకి మొత్తం షోల్డర్ వచ్చేసి 5.25 వరకు వస్తుంది. అలాగే నెక్ వచ్చేసి మనకి 2.25 వరకు వస్తుంది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, చంక లెంత్ వచ్చేసి 5.5 వరకు వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి 9.10 ఇంచెస్ వరకు వస్తుంది అనమాట.
అలాగే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకి 36 వరకు వచ్చేసరికి కొంచెం మారిపోయింది చూసారా. ఇక్కడికి వచ్చేసరికి 5.5 వరకు వచ్చిందనమాట మొత్తం షోల్డరు. అలాగే నెక్ వచ్చేసి 2.5 వరకు వచ్చింది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచుల వరకు వచ్చింది. చంక లెంత్ అనేది 5.5 వరకు వచ్చింది. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి మనకి
9.10 ఇంచెస్ వరకు వచ్చింది. అలాగే మనకి ఇప్పుడు 38 సైజ్ వరకు చూసుకుంటే 38 సైజ్ వరకు వచ్చేసరికి షోల్డర్ మొత్తం వచ్చేసి 5.5 అండి. నెక్ వచ్చేసి 2.5, అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, మనకి చంక లెంత్ వచ్చేసి 5.5 వరకు వచ్చిందనమాట. నెక్ వచ్చేసి మనకి 9.10 ఇంచెస్ వరకు వచ్చింది. ఈ 38 సైజ్ వారిది కూడా అర్థమైంది కదా మీకు. ఇప్పుడు మనం 40 సైజ్ వారిది చూద్దాం. 40 సైజ్ వారిది మొత్తం షోల్డర్ వచ్చేసి 5.75 వరకు వచ్చింది. అలాగే నెక్ వచ్చేసి 2.75 వరకు వచ్చింది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, అలాగే చంక లెంత్ వచ్చేసి 5.75 వరకు వచ్చింది. నెక్ వచ్చేసి మనకి 9.10 ఇంచెస్ వరకు వచ్చింది. ఇక్కడ మారిపోయినాయి చూసారా కొలతలన్నీ కూడా. అలాగే 42 సైజు వరకు తీసుకుంటే మనం షోల్డర్ మొత్తం వచ్చేసి 5.75 వరకు వచ్చింది. నెక్ వచ్చేసి 2.75 వరకు వచ్చింది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, అలాగే చంక లెంత్ వచ్చేసి 6 ఇంచీల వరకు వచ్చింది. అలాగే మనకి ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి 9.10 ఇంచెస్ వరకు వచ్చింది. అది పెద్ద సైజు వారి అండి. ఈ లాస్ట్ 42 సైజు వారి దగ్గర నుంచి కూడా మనం కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. అలాగే 44 సైజు వారిది ఇప్పుడు మొత్తం షోల్డర్ వచ్చేసి 5.75 వరకు వచ్చింది. నెక్ వచ్చేసి మనకి 2.75 వరకు వచ్చింది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, చంక లెంత్ వచ్చేసి 6 ఇంచీలు, నెక్ వచ్చేసి మనకి 9.10 ఇంచెస్ వరకు వచ్చింది. అలాగే 46 చెస్ట్ కొలత పట్టి తీసి చూసుకుంటే మనకి మొత్తం షోల్డర్ వచ్చేసి 6 ఇంచీలు, అలాగే నెక్ వచ్చేసి 3 ఇంచీలు, షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, చంక లెంత్ వచ్చేసి 6 ఇంచీలు, బ్యాక్ నెక్ వచ్చేసి మనకి 9.10 ఇంచెస్ వరకు వచ్చింది కదా. అలాగే 48 సైజ్ వరకు లాస్ట్ అనమాట. ఈ 48 సైజ్ వరకు వచ్చేసరికి మొత్తం షోల్డర్ వచ్చేసి 6 ఇంచీలు, అలాగే షోల్డర్లో మనం సగం చేసుకోవాలన్నమాట. నెక్ వచ్చేసి మనకి 3 ఇంచీల వరకు వస్తుంది. అలాగే మనకి షోల్డర్ వచ్చేసి 3 ఇంచీల వరకు వస్తుంది అనమాట. అలాగే చంక లెంత్ వచ్చేసి మనకి 6 ఇంచీలు, మొత్తం నెక్ వచ్చేసి 9.10 ఇంచెస్ వరకు వచ్చిందనమాట. ఇదంతా కూడా మీకు ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు డ్రాయింగ్లో మీకు ఒక కొలత తీసి చూపిస్తాను చూడండి. నేను 30 సైజు చెస్ట్ లూజ్ని బట్టి మీకు కొలతలు అనేవి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఇదిగోండి షోల్డర్ మొత్తం వచ్చేసి పైన మనం ఇలా డ్రా చేసుకున్నాం చూడండి, ఇదనమాట. అందులో నెక్ కొలత వచ్చి 2 ఇంచుల వరకు వచ్చింది కదా. ఇదిగోండి ఇది వచ్చేసి నెక్ కొలత అనమాట. అలాగే మనకి షోల్డర్ వచ్చేసి మధ్యలోది అనమాట. మనకు మొత్తం షోల్డర్లో నుంచి హాఫ్ హాఫ్ చేసుకోవాలన్నమాట. నెక్ వచ్చేసి మనకి 2.25 వచ్చినా లేదా 2 వచ్చినా, అలాగే షోల్డర్ వచ్చేసి మనకి మిగతాది వస్తుంది అనమాట. ఇప్పుడు ఆమ్ డౌన్, చంక డౌన్ అనమాట. ఈ చంక డౌన్ వచ్చేసి 5.25 వరకు వస్తుందన్నమాట. అలాగే నెక్ వచ్చేసి ఇదండి. ఈ నెక్ వచ్చేసి మనకి 9.10 ఇంచెస్ వరకు పెట్టుకోవాలన్నమాట. అలాగే లాస్ట్ నెక్ పొడవు, మనం నడుము దగ్గర నెక్ ఉంటుంది కదండి, ఆ నెక్ పొడవు వచ్చేసి 5 లేదా 6 ఇంచుల వరకు ఉంటుంది అనమాట. కొంతమంది 4 ఇంచులు పెట్టుకుంటారు, కొంతమంది 5 ఇంచులు పెట్టుకుంటారు, కొంతమంది 6 ఇంచులు పెట్టుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది కదండి. ఈ లెంత్ అనేది దాన్ని బట్టి వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఈ చార్ట్ అనేది అర్థమైంది కదా. చెస్ట్ లూజ్ని బట్టి ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను ప్రిపేర్ చేశానండి నేను. మీరు నడుము లూజు 30 ఉన్నప్పుడు చెస్ట్ లూజ్ ఎంత పెట్టుకోవాలి ఏంటని అడిగారు కదా. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 22 ఇంచీలు లేదా 18 ఇంచీలు అలా వస్తుందండి. మీకు అలా కాకుండా ఇంకొంచెం ఎక్కువ 30 సైజు వచ్చింది అని అన్నారు కదా, అది మీ తప్పు కాదు నా తప్పు కాదండి. అదేంటంటే చెస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నా లేదా వెడల్పుగా ఉన్న చెస్ట్ దగ్గర మనకి బాడీ మెజర్మెంట్ అనేది మారిపోతుంది. ఎలా అంటే మీకు చెప్తాను ఒక ఉదాహరణ. మనకి లావుగా ఉన్న వారికి చెస్ట్ చాలా మందిలో తక్కువగా ఉంటుంది. అదే బక్కగా పొడుగ్గా సన్నగా ఉన్న వారికి ఏంటంటే చెస్ట్ వచ్చేసి ఒక్కొక్కసారి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. దాన్ని బట్టి కూడా మనకి చెస్ట్ లూజ్ అనేది బాడీ మెజర్మెంట్ బట్టి మారిపోతూ ఉంటుంది. మీరు ఏంటంటే నడుము లూజ్ 32 ఇంచీలు లేదా 30 ఇంచీలు ఉన్నప్పుడు మనకి చెస్ట్ లూజ్ని బట్టి మీరు కట్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఒక్కొక్కసారి 30 రావచ్చు లేదా 22 ఇంచీలు రావచ్చు, దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. అందరి బాడీ మెజర్మెంట్స్ ఒకేలాగా ఉండవు కదమ్మా, ఒక్కొక్కరి ఒక్కొక్కలాగా ఉంటాయి కదా. అందుకనే ఎవరి బాడీ మెజర్మెంట్ని బట్టి వాళ్ళు కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే 32 ఇంచుల నుంచి 40 ఇంచులు మ్యాక్సిమం అందరికీ ఇవి కొలతలు అనేవి చాలా మందికి ఒకేలాగా ఉంటాయి కాబట్టి ఈ మెజర్మెంట్ చార్ట్ అనేది ప్రిపేర్ చేశాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.